తెలంగాణలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలు చెదురుముదురు ఘటనలు మినహా అన్ని చోట్ల ప్రశాంతంగా ముగిశాయి. 3 విడతలు కలిపి రాష్ట్ర వ్యాప్తంగా 85.30% పోలింగ్ నమోదైంది. ఈ ఎన్నికల్లో ప్రధాన పార్టీలు బలపరిచిన అభ్యర్థులతో పాటు స్వతంత్రులు హోరాహోరీగా తలపడ్డారు. మొత్తం 12,733 పంచాయతీలకు జరిగిన ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సత్తా చాటింది. సుమారు 7,000కు పైగా స్థానాల్లో అధికార పార్టీ బలపరిచిన అభ్యర్థులు విజయ దుందుబి మోగించారు. 30 జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన ఆధిక్యం కనబరిచింది. అటు ఎన్నికల్లో ప్రతిపక్ష BRS సైతం గట్టి పోటీ ఇచ్చింది. 3,500 పంచాయతీల్లో గులాబీ జెండా రెపరెపలాడింది. కేవలం 10-20 ఓట్ల తేడాతో కొన్ని వందల స్థానాలు కోల్పోవడం పట్ల ఆ పార్టీ శ్రేణులు నిరాశకు గురయ్యారు. తర్వాత మూడో స్థానంలో నిలిచిన స్వతంత్రులు 1,500కు పైగా సీట్లు కైవసం చేసుకున్నారు. తెలంగాణలో 8 ఎంపీ, 8 ఎమ్మెల్యే సీట్లు ఉన్న బీజేపీ మాత్రం ఈ ఎన్నికల్లో కనీస పోటీ ఇవ్వలేక 688 స్థానాలకు పరిమితమైంది. ఈ నెల 22న రాష్ట్ర వ్యాప్తంగా కొత్త సర్పంచ్లు బాధ్యతలు చేపట్టనున్నారు.